భారతదేశం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రతిరోజు మనం ప్రార్థన చేస్తున్నట్లు ఈరోజు కూడా ప్రార్థన చేద్దాం. పరలోకంలో ఉన్న మా తండ్రి, పరిశుద్ధ గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరొక దినాన్ని మాకు ఇచ్చారు. మధ్యకాల సమయంలో ప్రభా నీ సన్నిధానంలో మొరపెట్టే భాగ్యం ఇచ్చారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా భారతదేశాన్ని రక్షించమని ప్రాధేయపడుతున్నాను నాయన. మా భారతీయులందరినీ కాపాడండి ప్రభా. నశించిపోతున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దర్శించండి. ప్రతి భాష, ప్రతి ఒక్కరిని నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరికి ఇంకా సువార్త అందని ప్రతి మారుమూల గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ దర్శించండి ప్రభా. నశించిన ఆత్మల వెనకాల పనిచేసిన చీకటి దురాత్మ శక్తులను గద్దిస్తున్నాం ప్రభా. దర్శించమని ప్రాధేయపడుతుంది. వారి పాపములను క్షమించండి. పాపాలు ఉన్నాయి ప్రభా, ఎన్నో పాపాలతో ఈ భారతదేశం నిండి ఉన్నది ప్రభా, క్షమించండి. వ్యభిచారాలను, కోపాలను, ద్వే ద్వేషాలను, కుళ్ళు నాయన, దొంగతనాలను, హత్యలను, ప్రతి ఒక్క పాపాన్ని క్షమించమని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్షమించండి. వారు ఏం చేస్తున్నారో వారు ఎరుగరు కనుక క్షమించండి. నీ సేవకులను వారి యొద్దకు పంపండి. కళల ద్వారా, దర్శనాల ద్వారా వారితో మాట్లాడండి ప్రభా. ప్రతి ఒక్కరిని దర్శించండి. ప్రతి జాతి వారిని, ప్రతి మతం వారిని, ప్రతి కులం, ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభా, దర్శించండి నాయన. అందరూ అంతటా రక్షింపబడాలని చేసినావు, ఇంకా కృప చూపిస్తున్నావు, ఇంకా సమయం ఇస్తున్నావు, ఇంకా వారిని ప్రేమిస్తున్నావు తండ్రి. సహాయం చేయండి, క్షమించండి. సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. సేవకులందరినీ దర్శించండి. పడిపోయిన సేవకులను లేవనెత్తండి. రెండంతల ఆత్మతో అభిషేకించి వాడుకోండి. నూతన సేవకులను లేవనెత్తండి. ఇంకా మారుమూల గ్రామాల్లో, ఇంకా సువార్త అందని ప్రాంతాల్లోకి యవనస్తులని, నూతన సేవకులను, న్యూ లేబరర్స్ని లేవనెత్తండి. కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు నాయన. మా బిడ్డల్ని, మా యవ్వనస్తులని ప్రభా, మా సంఘంలో ఉన్న యవ్వనస్తులని సేవకు పంపండి, తరలించండి ప్రభా. నీ సేవకులను వాడుకొనండి, నూతన సేవకులను వాడుకొనండి, అభిషేకించి వాడుకోండి. ఆత్మ వరాలతో, కృపా వరాలతో అభిషేకించి వారిని వాడుకోండి ప్రభా. నీ సేవకులకు అడ్డుగా ఆటంకాలుగా ఉన్న దుష్ట దురాత్మ శక్తి యొక్క కార్యాలను యేసునామంలో గద్దిస్తున్నాం. మార్గాన్ని సరళం చేయండి. అనేక ద్వారాలు వారికి తెరవండి. ఆత్మతో అభిషేకించి వాడుకోండి. వారు ఎక్కడెక్కడైతే నీ నామంలో నిలబడి నీ సువార్తను బో ప్రకటిస్తున్నారో అక్కడ నీ ఆత్మాభిషేకాన్ని దయచేయండి. ఒక ఉజ్జీవాన్ని రగల్చండి. నీ సేవకులని నాయన అభిషేకించి వాడుకోండి. వారి ప్రతి అవసరతను తీర్చండి. ఆత్మతో అభిషేకించండి. లోకాన్ని తలక్రిందులు చేసాలని సేవకులను వాడుకోనండి ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. క్రైస్తవులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. క్రైస్తవులందరూ నాయన దర్శించండి, నీ బిడ్డల్ని దర్శించండి నాయన. నీ వాక్యాన్ని దివారాత్రము ధ్యానించేవారుగా, నిన్ను ప్రేమించేవారుగా, ఈ లోకానికి వెలుగుగా, ఉప్పుగా, అనేకులకు సాక్షులుగా ఉన్న చోట ప్రతి చోట నీకు సాక్షులుగా క్రైస్తవులందరినీ దర్శించండి. ప్ర అనుదిన ఆహారం దయచేయండి. మరి అవసరతలన్నీ తీర్చండి. సంఘాల కొరకు ప్రార్థిస్తున్నాను. సంఘాల నీ సంఘాలు ప్రభా, నీ సంఘాల చిన్న సంఘమే కావచ్చు కానీ నీ సంఘాలు ప్రభా, నీ సంఘాలను నీ చిత్తానుసారంగా నాయన నిలబెట్టుకోండి ప్రభా. అభిషేకించి వాడుకోనండి. సంఘాల ద్వారా అనేకులు రక్షణలోకి రావడానికి సహాయం చేయండి. యవ్వనస్తులకు దర్శనాలు ఇవ్వండి, వృద్ధులకు కళలు ఇవ్వండి నాయన. నీ సంఘాలనైనా సంఘాలపైన నీ ఆత్మను కుమ్మరించండి ప్రభా. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాను, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. కృప చూపించమని ప్రాధేయపడుతున్నాను. సంఘాలలో ఒక ఉజ్జీవాన్ని రగల్చమని ప్రార్థిస్తున్నాను. ఉజ్జీవాన్ని రగల్చండి ప్రభా, ఉజ్జీవాన్ని రగల్చండి నాయన. మా సంఘంలో జరుగుతున్న ప్రతి మీటింగ్ కొరకు ప్రార్థిస్తున్నాను. అన్ని గ్యాదరింగ్స్ అన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, సహాయం చేయండి. చర్చ్ సర్వీసెస్ కొరకు ప్రార్థిస్తున్నాను, యూత్ మీటింగ్ కొరకు, అలాగే సండే స్కూల్ కొరకు, ఎంవైఎం కొరకు, ట్యామి కొరకు ప్రభా, క్రాస్ రోడ్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. All night prayers, home cells, fasting prayers, ప్రతి మీటింగ్ అవుట్ రీచెస్ కొరకు ప్రార్థిస్తున్నాను, సహాయం చేయండి. మిషనరీస్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, మిషనరీస్ని కూడా దర్శించండి. ఎఫ్ఎంపిపి కొరకు నాయన, విశ్వభవాని కొరకు, జెమ్స్ కొరకు, ఐసీజీఎం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి ద్వారా నీ చిత్తాన్ని నెరవేర్చుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను, సహాయం చేయండి. వారిని అభిషేకించి వాడుకోనండి. వారి పిల్లలతో వారి పిల్లలకి తోడుగా ఉండండి ప్రభా. నీకే స్తోత్రం, నీకే మహిమ ఘనత ప్రభావంలో అర్పిస్తున్నాను ప్రభా. ఎందు నిమిత్తమైతే నీ బిడ్డలను నాయన ఎన్నుకున్నావో, ఏర్పరచుకున్నావో ప్రభా, నీ చిత్తాన్ని వారి జీవితాల్లో నెరవేర్చుకోండి ప్రభా. లోకాన్ని తలక్రిందులు చేసేలాగా వాడుకోండి ప్రభా. సమస్తాన్ని పెంటగా ఎంచి సమస్తాన్ని విడిచిపెట్టి నీ సేవలో ఉంటున్న మిషనరీస్ అందరినీ నాయన, నీ సేవ చేసిన ప్రతి బిడ్డను జ్ఞాపకం, ప్రతి ఫ్యామిలీని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కృప చూపించండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. జైల్స్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. జైల్స్లోనైనా మరి అన్యాయంగా వేయబడుతున్న బిడ్డలను విడిపించండి ప్రభా. వారి ఫ్యామిలీస్ కొరకు, వారి చర్చెస్ కొరకు ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి ప్రభా. హింసింపబడుతున్న ప్రతి సంఘం కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. సహాయం చేయండి ప్రభా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. పర్సిక్యూషన్ నుంచి విడిపించండి ప్రభా తండ్రి. శ్రమ పడుతున్న బిడ్డల్ని విడిపించండి ప్రభా. హింసింపబడుతున్న బిడ్డల్ని విడిపించండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. టెన్ ఫార్టీ విండో కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. నైంటీ పర్సెంట్ నైనా ఇంకా సువార్త లే అందలేదు నాయన ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయన సువార్త వినగలిగేలాగా మీరు కృప చూపించి మీరు ద్వారాలు తెరవండి, మీరు యవనస్తులను పంపండి ప్రభా. సు సకల జనులకు సువార్త ప్రకటింపబడిన తర్వాతే అంతం వస్తుందని వాక్యం సెలవిస్తుంది కదా నాయన. దర్శించండి ప్రభా నాయన, దర్శించండి బిడ్డలను, దర్శించండి ప్రభా. తండ్రి, ఇస్లామిక్ నేషన్స్ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి ప్రభా, కృప చూపించండి ప్రభా, కృప చూపించండి. ఇంకా సాధ్యమైనది ఏది లేదు నాయన. దర్శించండి, ప్రతి ఒక్కరిని దర్శించండి. ఇప్పటికే ఎంతో మందిని దర్శించి ముస్లిమ్స్ని దర్శించావు నాయన. ఎంతో అద్భుతాలు ఆశ్చర్యాలు వాళ్ళ మధ్యలో జరిగిస్తున్నారు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. ఫ్యామిన్తో ప్రభా బాధపడుతున్న సుడాన్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన, కెన్యా కొరకు నాయన, మరి ఇథోపియా, సొమాలియా కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి అన్న వస్త్రములు ధరింపచేయండి. ఆ ఫుడ్ కొరకు, వారి యొక్క వస్త్రాల కొరకు, వారి యొక్క సేఫ్టీ కొరకు, వారి యొక్క సాల్వేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. కృప చూపించండి. ప్రాముఖ్య వాళ్ళందరూ ప్రాముఖ్యంగా వారందరూ రక్షణ పొందడానికి సహాయం చేయండి ప్రభు. రక్షణ పొందటానికి కృప చూపించండి నాయన. వారందరినీ రక్షించండి నాయన, వాళ్ళని దర్శించండి ప్రభా. నీకు వందనాలు ప్రభా నాయన. డబ్ల్యూహెచ్ఓ నుంచి నాయన సహాయం అందుతుంది కాబట్టి నీకు వందనాలు. ఇంకా నాయన వారికి నాయన మీరు వారికి సహాయం మీరు చేయండి ప్రభా, మీరు సహాయం చేయండి ప్రభా. కృప చూపించండి, రక్షించండి నాయన. నార్త్ కొరియా కొరకు ప్రార్థిస్తున్నాను, రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ఇజ్రాయెల్ కొరకు, మణిపూర్ కొరకు ప్రార్థిస్తున్నాను. మణిపూర్లో నాయన శాంతి భద్రతలు, పీస్ కొరకు ప్రార్థి శాల్వేషన్ కొరకు ప్రార్థిస్తున్నాను. అందరూ రక్షించండి, అందరి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. ఒక ఆత్మ నశించడం నీ చిత్తం కాదు నాయన. నాయన కృప చూపించండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే మా నాయన సంఘంలో ఉన్న అనారోగ్యంగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మరణ పడకలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిని దర్శించండి. నీ రక్తంలో స్వస్థత ఉంది, నీ నామంలో స్వస్థత ఉంది ప్రభా. ఏసు నామంలో విడుదల ఉంది ప్రభా. ప్రతి పాపాన్ని క్షమించి వారి యొక్క అనారోగ్యం నుంచి స్వస్థపరచండి నాయన. పాపాన్ని క్షమించి వారిని స్వస్థపరచండి ప్రభా. బంధకాల నుంచి విడిపించండి నాయన. బ్రోకెన్ ఫ్యామిలీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా, రెస్టోర్ చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వివాహం కొరకు ప్రార్థిస్తున్నాను. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహాలు జరిపించండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి. బిజినెస్ చేయాలని ఆశపడుతున్న బిడ్డలకు బిజినెస్ దయచేయండి నాయన. స్టార్ట్ చేయడానికి కృప చూపించండి. కంటిన్యూ చేసి మంచి సక్సెస్ పొందుకోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను నాయన. ప్రాపర్టీ సెటిల్మెంట్స్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. అలాగే మెంటల్ డిజార్డర్స్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా తండ్రి.
కృప చూపించండి నాయన, సహాయం చేయండి ప్రభా. నాయన ఆల్కహాల్ అడిక్షన్ నుంచి విడిపించండి నాయన. తండ్రి ఈ ఏ బంధకాల్లో ఉన్నారు ప్రభా నీ బిడ్డలు నాయన, ప్రతి విధమైన ఆ స్ట్రాంగ్ హోల్డ్స్ నుంచి మీరే విడిపించండి నాయన. మా కుటుంబాల వెనకాల, మా సంఘం వెనకాల, మా ప్రియుల వెనకాల పనిచేస్తున్న చీకటి దురాత్మ శక్తులను నజరేయుడైన ఏసునామంలో బంధిస్తున్నాం, ఏసునామంలో గద్దిస్తున్నాం ప్రభా. కృప చూపి పేరు పేరున పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయం చేయండి. ఎమ్రల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన, బాల వెంకట సాయి బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి, అమలా సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి, రాకేష్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి నాయన, సురేష్ బ్రదర్ని జ్ఞాపకం చే రజత్ని జ్ఞాపకం చేసుకోండి, థామస్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి నాయన, కుసుమ సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రకాష్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి, నాని బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సాయం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, సాయం కొరకు నాయన కృప చూపించండి. విజయ సిస్టర్ కొరకు నాయన, విన్నీ కొరకు ప్రార్థిస్తున్నా, గిరి బ్రదర్ నాయన, సతీష్ బ్రదర్ నాయన, నాగేశ్వరరావు బ్రదర్ నాయన, అనిల్ బ్రదర్ నాయన, సంధ్య జాన్ సంధ్య సిస్టర్ కొరకు నాయన, యానీ సిస్టర్ కొరకు నాయన, సుజానా చిన్న బిడ్డ సుజానా ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ని ముట్టి స్వస్థపరచండి నాయన. అలాగే బ్లెస్ ఇన్ఫెక్షన్, స్కాల్ప్ ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థ, జేసన్ స్కాల్ప్ ఇన్ఫెక్షన్ ముట్టి స్వస్థపరచండి. చిన్న బిడ్డలు సుజానా, జాక్, విశ్వాస, షేర్, అర్పణ్ కొరకు ప్రత్యేకంగా నిస్సి డేవిడ్ కొరకు కూడా ప్రార్థిస్తున్నాను తండ్రి. మా బిడ్డలందరూ కూడా ప్రభా ప్రార్థన కోరుకుంటుండగా వారి ప్రార్థన నాయన మీరు ఆలకించండి. వారి కొరకు మేము ఏకీభవించి ప్రార్థిస్తుండగా ప్రభా మీరు నాయన కార్యం చేయండి, మీరు ముట్టి స్వస్థపరచండి, నీ నామంలో స్వస్థతపరచండి. నీ నామంలో స్వస్థత ఉంది, యేసు నామంలో స్వస్థత ఉంది నాయన. కృప చూపించమని ప్రాధేయపడుతున్నాను తండ్రి. జెన్నీ మ్యారేజ్ కొరకు, ప్రదీప్ మ్యారేజ్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. డెలివరెన్స్ కొరకు ప్రార్థిస్తున్నాను, కృప చూపించమని. సుధా సెకండ్ చైల్డ్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, అనుష థర్డ్ చైల్డ్ కొరకు ప్రార్థిస్తున్నాను. నెస్సి జెసికా ప్రభా మరి చిన్న బిడ్డ నాయన పుట్టుకతో నాయన మాటలు లేవు, ఆ బిడ్డ సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన, కృప చూపించండి. టాయ్ ఉద్యోగం కొరకు ప్రార్థిస్తున్నాను నాయన, గవర్నమెంట్ జాబ్ కొరకు ప్రార్థిస్తున్నాను, కృప చూపించండి. జాయ్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆ బిడ్డ కూడా గర్భఫలాన్ని దయచేయండి నాయన. తండ్రి నాయన రామారావు బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాను నాయన, క్యాన్సర్ నుంచి విడిపించినందుకు వందనాలు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయన బిజినెస్లో తోడుండి ఆయనకు సక్సెస్ ఇవ్వండి ప్రభా, నీకు వందనాలు. మా కుటుంబాలన్నీ నీ హస్తాలకు చెప్తున్నాం తండ్రి. మా కుటుంబ అవసరతలన్నీ, మా సంఘ అవసరతలన్నీ తీర్చండి, నా సంఘానికి కావలసిన అవసరతలన్నీ తీర్చండి ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నా సేవకుని, నా సేవకురాల్ని జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా నాయన దీవించండి, ఆశీర్వాదం అనేకులకు బ్లెస్సింగ్ ఛానల్గా అవన్నీ వాడుకోండి. ఇంకా అనేక ద్వారాలు అన్నకు తెరవండి ప్రభా, గొప్పగా వాడుకోనండి, గొప్పగా బహు బలంగా వాడుకోనండి నాయన. వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
నీకు స్తోత్రం. ఇంకా ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని, నేను మర్చిపోయాను కావచ్చు కానీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రత్యేకంగా యూత్ కొరకు, యవ్వనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళ వారి యొక్క చదువుల్లో తోడుగా ఉండండి, వారికి జ్ఞానం ఇవ్వండి, వారికి ఉద్యోగాలు ఇవ్వండి, వారి మ్యారేజెస్లో తోడు ఉండండి ప్రభా. మీరు కృప చూపించండి. నేను వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ సమయంలో ప్రే బేబీ డెడికేషన్ జరిగిన బిడ్ నీలిమ సిస్టర్ కొరకు, రమణ బ్రదర్ని బట్టి నీకు వందనాలు. అలాగే ఇంకా జరగనే ఉన్న బేబీ డెడికేషన్ కొరకు కూడా ప్రార్థిస్తున్నాను. మీరే కృప చూపించండి నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. సహాయం చేయండి ప్రభా. ఇంకా ఏం భయం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేకులు రక్షణ పొందటానికి సాయం చేయండి. శివ శివ ప్రసాద్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాను. ఆల్కహాల్ అడిక్షన్ నుంచి విడిపించండి ప్రభా. కృప చూపించండి నాయన. బంధకాల్లో ఉన్న బిడ్డల్ని విడిపించండి. అప్పులతో సతమతమవుతున్న బిడ్డల్ని నాయన అప్పుల నుంచి బయటికి తీసుకురండి ప్రభా. ఏదేమైనా కూడా ప్రభా, ఎటువంటి పరిస్థితులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా కూడా నిన్ను విడిచిపెట్టకుండా నీ యందు విశ్వాసం ఉంచి నిన్ను నమ్మితే నీ నువ్వు మహిమ చూచేదవన్నావు ప్రభా. నమ్మిన వారు నీ మహిమ చూస్తారు ప్రభా. నాయన సహాయం చేయండి. లాజర్ను లేపిన దేవుడు నీకు అసాధ్యమైనది ఏది లేదు అయ్యా. నాయన నిన్ను నమ్ముకొని ప్రభా ముందుకు సాగిపోవడానికి సహాయం చేయండి తండ్రి. కృప చూపించండి నాయన. నిన్నే నమ్ముకొని ప్రభా, నీ తట్టు చూస్తూ నీ ప్రార్థన ప్రార్థిస్తూ ప్రభా, నీ కృప కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ అద్భుత ఆశ్చర్యాలు చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. Shalom. Anand Salad. Thank you for prayer Anusha. Thank you. Thank you sister. Thank you for joining.